సాంకేతికంగా మహిళలకు ఎదురవుతున్న సవాళ్లు, పరిష్కార మార్గాలపై మహిళా సాధికారత జాతీయ సదస్సులో చర్చించినట్లు రాజ్యసభ సభ్యురాలు సుధామూర్తి తెలిపారు. సమాజానికి మహిళలే బలమన్నారు. మారుతున్న సాంకేతికతను అందిపుచ్చుకోకపోతే వెనకబడతారన్నారు. పురుషుల కంటే మహిళలు చాలా తెలివైన వారని, కుటుంబంలో అనేక రకాల బాధ్యతలు నిర్వర్తిస్తారన్నారు. సమస్యలు చాలా ఉంటాయని వాటిని పరిష్కారాలు గుర్తించడమే ప్రధానమంటున్న సుధామూర్తితో మా ప్రతినిధి నారాయణప్ప ముఖాముఖి.
మహిళా సాధికారతపై చట్టసభల సాధికారిక కమిటీల సమావేశాలు తిరుపతిలో జరుగుతున్నాయి. 2 రోజుల పాటు జరగనున్న సమావేశాల్లో తొలి రోజు ప్రారంభోత్సవ సమావేశంతో పాటు 2 అంశాలపై చర్చలు జరిగాయి. ఒకటి జెండర్ బడ్జెటింగ్, 2 డిజిటల్ పరిజ్ఞానాన్ని మహిళలు వినియోగించుకోవడంలో ఎదురవుతున్న సమస్యలు. ఈ 2 అంశాలలో డిజిటల్ టెక్నాలజీని వినియోగించుకోవడంలో మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలపై రాజ్యసభ సభ్యురాలు సుధా నారాయణమూర్తి అధ్యక్షతన సమావేశం జరిగింది. ఈ సమావేశంలో, ఈ చర్చల్లో ఎలాంటి అంశాలు ప్రస్తావన వచ్చాయి, డిజిటల్ సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించుకోవడంలో మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలపై ఈరోజు చర్చకు వచ్చిన అంశాలు ఏంటన్న విషయాలు తెలియజేసేందుకు మన దగ్గర రాజ్యసభ సభ్యురాలు సుధా నారాయణమూర్తి ఉన్నారు. వారిని అడిగి మరిన్ని తెలుసుకుందాం.
It is a very good conference because it is a national level, probably the first time all MLAs and MPs and related with the women issues they came. We had a good dialogue, and I consider that we should do this kind of a national level, many places, every year in different places, and it is the lifeline of policy, because we discuss, we find out which is good, which is useful, and we can always advise to the parliament committees.
So అంటే ఈ డిజిటల్ యుగంలో మహిళల ప్రాధాన్యత, మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలు అనే అంశానికి సంబంధించి చాలామంది చాలా అభిప్రాయాలు చెప్పారు కదా, ఎలాంటి సమస్యల మీద ప్రస్తావన వచ్చాయంట మనం?
Yes, there is a problem in, there is a digital divide, and women require a lot more holding hands because they are not confident, because they don't have knowledge. And we can definitely recommend there should be a helping hand in each village or somewhere panchayat, so that they should learn. It is not like rocket science, they can learn, and they should be a little careful with the cheating, why they, who will cheat, how to know how they cheat, they should be aware. So I feel you should have awareness, education, and you have to accept, because this is the digital age.
So అంటే మారుతున్న కాలంలో కొంతమంది డిజిటల్ యుగంలో ఏఐ టెక్నాలజీ సమయంలో మెన్తో పాటు ఈక్వల్గా ఉమెన్ ఆపర్చునిటీస్ తీసుకోలేకపోతున్నారు అని ఒక డెలిగేట్ చెప్పారు కదా, దానికి సంబంధించి ఎలాంటి సొల్యూషన్ మీరు ఫైండ్ అవుట్ చేస్తారంటారు?
And once, as far as knowledge is concerned, people can learn. It is not impossible. But you have to work hard to learn. And you require a helping hand initially. When you have managed COVID sessions, 1.4 billion people, is it not possible for us to learn this one? We can learn, have confidence, learn, understand digital things, don't get scared, be aware.
Digital technology మీద ఉమెన్స్కు ఎంపవర్మెంట్కి సంబంధించి ఏదైనా క్లాసెస్ కానీ సపరేట్గా టెక్నాలజీకి సంబంధించి ఏదైనా శిక్షణ
I feel university should do, panchayat should do, corporation should do. We should have some years helping hand. We require it. Then we will be able to do. In olden days, we used to always have some help in education, some help in classes. That way we should do. And it is possible.
2 రోజుల పాటు తిరుపతి వేదికగా సాగుతున్న మహిళా సాధికారత జాతీయ సదస్సులో పలు అంశాలపై చర్చకు వచ్చాయని, ప్రధానంగా తొలి రోజు సాగిన ఈ చర్చలో డిజిటల్ టెక్నాలజీలో మహిళలు మారుతున్న కాలాన్ని అనుసంధానం చేసుకొని సాంకేతికతను వినియోగించుకొని శిక్షణ పొందాల్సిన అవసరం ఉందన్న అభిప్రాయం వ్యక్తమైంది. దానికి సంబంధించి ప్రభుత్వం వైపు నుంచి చర్యలు తీసుకునేందుకు అవసరమైన నివేదికలు తయారు చేస్తామన్న అభిప్రాయం సుధామూర్తి వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ నవీన్తో వి నారాయణప్ప, ETV news, Tirupati.